Praise the Lord. Bible గ్రంథంలో ఉన్న ప్రవక్తల పేర్లు మరియు వాటి అర్ధాలు తెలుసుకుందాం. యెషయా అనగా యెహోవాయే రక్షణ. యెహెజ్కేలు అనగా యెహోవాయే బలము. దానియేలు అనగా దేవుడే న్యాయాధిపతి. హోషేయ అనగా రక్షణ. యోవేలు అనగా యెహోవాయే దేవుడు. ఆమోసు అనగా మోయువాడు. ఓబద్యా అనగా దేవుని సేవకుడు. యోనా అనగా పావురం. నహూము అనగా ఆదరణ. హబక్కూకు అనగా ఆయనే హత్తుకొనును. జెఫన్యా అనగా ప్రభువు దాచును. హగ్గయి అనగా పండుగ. జెకర్యా అనగా ప్రభువు జ్ఞాపకము చేసుకునెను. మలాకి అనగా నా సేవకుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.